మెదక్ జిల్లా నార్సింగి మండలం శేరిపల్లి గ్రామంలో గత నెలల్లో కురిసిన వర్షాలకు అయ్యరి భాగ్యమ్మ ఇల్లు కూలిపోవడం జరిగింది. దానితో వారి కుటుంబం రోడ్డున పడింది. భాగ్యమ్మ భర్త చనిపోవడం, ఆమె ఇద్దరు కుమారులు అంగవైకల్యంతో ఉండటం, నిరుపేద కుటుంబం కావటం వలన వారి కుటుంబానికి శేరిపల్లి గ్రామానికి చెందిన మెదక్ జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు జంగర్ల గోవర్ధన్, జంగం నరసింహగౌడ్, బాలకృష్ణగౌడ్, చిన్నకృష్ణగౌడ్, కాంగ్రెస్ నాయకులు కొంతమంది దాతల సహాయంతో 7 రోజుల్లో ఇంటిని నిర్మించి శనివారం రోజున శంకరంపేట కాంగ్రెస్ మాజీ సర్పంచ్ రాజిరెడ్డి చేతుల మీదుగా గృహప్రవేశం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజలు గౌరవంగా బతకాలని, పేద ప్రజలకు సహాయం చేయడం మాకు ఎంతో ఇష్టమని, భగవంతుడు మాకు ప్రసాదించిన కొంతలో నిరుపేద అయినటువంటి వీరికి గృహం నిర్మించి ఇచ్చామని, పేద ప్రజలు సంతోషంగా ఉండటమే మా కాంగ్రెస్ నాయకుల ముఖ్య లక్ష్యమని తమ సొంత నగదుతో నిర్మించి ఇచ్చిన గృహాన్ని ప్రారంభించి వారితో గృహప్రవేశం చేయించారు. ఎన్నో ఏళ్లుగా తమకు సొంత ఇల్లు లేని మాకు కాంగ్రెస్ నాయకులు కొంతమంది దాతలు మాకు చేయూతనిచ్చి మమ్మల్ని గౌరవించి మాకు సొంత ఇంటి కలను సహకారం చేసిన కాంగ్రెస్ నాయకులకు, దాతలకు జీవితాంతం రుణపడి ఉంటామని కృతజ్ఞతలు తెలియజేశారు. ఇలా పేద ప్రజలకు పక్కా గృహాలు నిర్మాణం చేసి ఇచ్చిన కాంగ్రెస్ నాయకులకు, దాతలకు, నాయకులకు ప్రజలు వారికి సన్మానం చేసి సంతోషం వ్యక్తం చేస్తూ ఇలాంటి మంచి చేసే మహానుభావులు సమాజానికి చాలా అవసరమని వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో రంగారావు, రమేష్ గౌడ్, అంచనూరి రాజేష్, మాజీ ఎంపీటీసీ సత్యం, నారాయణ, జీవన్, అరుణ్, ప్రభాకర్, చిన్న కృష్ణగౌడ్, గజవెల్లి నరసింహులు, బాలాజీ, మాజీ ఉప సర్పంచ్ చర్కం మల్లేశం, వెంకట్, ఇండ్ల భిక్షపతి, ఎం చిన్నకిషన్, చర్కం పోచయ్య, బండారు సిద్ధిరాములు, యూత్ నాయకులు పసులోటి మోతీలాల్, కందర్బాబు, చెప్యాల బాబు, విజయ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
వర్షాలు పడి ఇక్కడ శేరిపల్లి గ్రామంలో అయ్యరి భాగ్యమ్మ అనే వారి ఇల్లు పూర్తిగా కూలిపోవడం జరిగింది. దాంట్లో భాగంగా పంచాయతీ సెక్రటరీ గారు, ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు వాళ్ళందరూ ఇక్కడ వచ్చి చూసి ఇక్కడ నుంచి తీసుకుపోయి మన గ్రామంలో స్కూల్లో వేయడం జరిగింది. అదే మరి మేము ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలం అందరం కూడా పెద్ద మనుషులు అంటే కాంగ్రెస్ నాయకులు కొంతమంది పెద్ద మనుషులను కలవడంతో వాళ్ళు కూడా మాకు రమ్మని చెప్పి వాళ్ళు తలొకటి సాయం చేయడం వల్ల ఈరోజు శేరిపల్లి గ్రామంలో వాళ్ళకు చిన్నగా ఒక రూమ్ నిర్మించడం జరిగింది. కాబట్టి పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
అయ్యవారి భాగ్యమ్మ ఇటీవల కురిసిన వర్షాల కారణంగా వాళ్ళ ఇల్లు పూర్తిగా కూలిపోవడం జరిగింది. ఆ ఇంటి నిర్మాణం కోసం మన గ్రామ పెద్ద సహకారంతో మన యువకుల సహకారంతో, మా మండల నాయకులు అందరి సహకారం, మన తల చేయితోటి ఈరోజు ఈ ఇల్లుని నిర్మించడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి కూడా నాకు నా ధన్యవాదాలు. అలాగే శేరిపల్లి యువత కూడా ఇలాంటి కార్యక్రమం ముందుకు రాచి ఇంకా కార్యక్రమాలు ముందు ఇంకా ఉండి చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. యువత చెడు చెడు కారణాలు కాకుండా ఇలాంటి మంచి మంచి పనులు చేయాలని ఈ యువత కొడుకు నేను శేరిపల్లి నుంచి సూచిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
మరి ఆవాసం కూలిపోవడం, మరి గ్రామంలో ఉన్న యువకులు మరి ఆమెను హక్కున చేర్చుకొని మరి యువత ఏం చేయాలనో అది చేసినందుకు వారికి యువత అందరూ కూడా అభినందన తెలియజేస్తున్నాను. మరి యువత అనేది మరి సన్మార్గంలో నడవాలి కాబట్టి ఇలాంటి మంచి మంచి పనులు చేసుకుంటూ మరి వేరే గ్రామాలకు ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ, మరి ఇంకేదైనా అవసరాలు ఉన్నప్పుడు కూడా భాగ్యమ్మకు మరి ఎంఎస్ఎస్ఓ నుంచి కావచ్చు, హనుమంతరావు గారి నుంచి కావచ్చు, ఇలా హనుమంతరావు గారు వచ్చేది ఉండే మరి అత్యవసరం ఢిల్లీ పోయినందువలన మా చేతుల మీద చేపించినందుకు మరి తను ఎల్లప్పుడూ కూడా కాన్స్టిట్యున్సీకి అందుబాటులో ఉంటూ పేదవారికి నేను ఉన్నాను అని భరోసా ఇచ్చేటట్లు ఎంఎస్ఎస్ఓ ముందుంటుంది. తప్పకుండా భవిష్యత్తులో కూడా ఆ అమ్మగారికి ఏదైనా అవసరం ఉంటే హనుమంతరావు గారు తప్పకుండా ఇస్తారని చెప్పారు రాత్రి ఫోన్లో. తప్పకుండా ఆమెకి ఇంకేదైనా అవసరం ఉంటే కూడా పంపిస్తానని చెప్పారు. మరి గ్రామస్తులు పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఈ శేరిపల్లి గ్రామంలో మరి అయ్యవారి భాగ్యమ్మ అనే వ్యక్తి వర్షాల కారణంగా మరి ఇల్లు కూలిపోవడం జరిగింది. మరి అందరూ దాతల సహాయంతో వారికి ఒక చిన్న రూము నిర్మించి ఇవ్వడం జరిగింది. దానికి యువత ముందున్నది. మరి ఇదే మరి ఇక్కడ గ్రామానికి మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు తాజా మాజీ సర్పంచ్ గారు రాజిరెడ్డి గారికి, అలాగే మరి శంకరంపేట నుంచి వచ్చిన రమేష్ గౌడ్, జీవనన్న, రంగారావు, మళ్ళీ రాజేష్, ఇంకా ఇతర పెద్దలు పేరు పేరున మన బాలాజన్న, అన్న, డాక్టర్ నరసింహన్న, వీళ్ళందరికీ పెద్దలకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎవరో నాయకులు వచ్చి ఏదో చేస్తారని ఆలోచించే కన్నా మరి యువకులు ముందుండి, నాయకులు కూడా ముందుండి వారికి తోచిన సహాయంతో మరి ఇల్లు నిర్మించడం జరిగింది. ఇదే స్ఫూర్తిని అన్ని గ్రామాలు, అన్ని మండలాలు కూడా తీసుకొని వాళ్ళు నాయకులు చేసే పని వాళ్ళ వాళ్ళ పరిధి వాళ్ళకు ఉంటుంది. నాయకులకు మరి వాళ్ళు చేసే విధంగా లేకుండా మరి నాయకులు వచ్చే వరకు లేట్ అవుతుంది. మరి వాళ్ళ పరిస్థితి మరీ దయనీయంగా ఉంది కాబట్టి మరి యువకులు ముందుకొచ్చి మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి మన మెదక్ జిల్లాకి హనుమంతరావు అన్న ఇన్ఛార్జిగా ఉంటూ మన కష్ట సుఖాలలో పాలు పంచుకుంటూ చావు బ్రతుకులకు వచ్చి వాళ్ళకి ఆర్థిక సహాయం కూడా చేస్తున్నారు. మరి రోహిత్ అన్న కూడా అంతకు మించి మరి తండ్రికి మించి తనయుడిగా ఆయన కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి మరి ఈరోజు బిజీ ఉండి వాళ్ళు రాలేకపోయారు. వాళ్ళ కార్యక్రమాన్ని మరి మేము కొనసాగించాము. ఇదే స్ఫూర్తి తీసుకొని అన్ని గ్రామాలు కూడా యువత కానీ నాయకులు కానీ ముందుండి ఇలాంటి చాలా కడుబీద వ్యక్తులు ఎవరైనా ఇట్లా దయనీయ పరిస్థితిలో ఉంటే వారికి సహాయం చేసి మనము మన గొప్ప ఉదారతను చాటుకోవాలి. ఎందుకంటే మనం మానవత్వం ఉన్న మనుషులం కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మనకు మన పిల్లలకు దేవుడు అన్యదా మనకు మేలు చేస్తాడు.
మన కాంగ్రెస్ పార్టీ తరఫున.
మరి కాంగ్రెస్ పార్టీ నుంచనే కాదు, పార్టీలకు అతీతంగా నాయకులందరూ మరి యువకులందరూ దీనికి సహాయం చేయడం జరిగింది. కాబట్టి ఆమెను ఈ రూమ్ కట్టించి ఆమెను ఇంట్లోకి తోలడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.